హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కూడా రెడీ అయిపోయినాను. అంటే ఇది చాలా రోజుల వీడియో. ఆ రోజు అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇప్పుడైతే కార్లో కూర్చున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఊటువంక అంటే బంగారుపాలెం దగ్గర. ఇది వచ్చేసి చాలా రోజుల వీడియోనే. సో ఆ- ఆ రోజు నానమ్మ వాళ్ళ ఇల్లు ఎన్- వెళ్ళిన నెక్స్ట్ డేనే అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళామన్నమాట. సో ఇది చూడండి, పలమనేరు చెరువు అనమాట. సో పలమనేరు చెరువు బాగుంది కదా వాటరు. ఓకే, ఫైనల్గా అయితే పలమనేరుకి అయితే వచ్చేసాం. అక్కడ చూడండి, పలమనేరు చర్చ్ దగ్గర అయితే వెళ్తా ఉన్నాం అనమాట. సో పలమనేరు ఎంట్రీ, ఎంత ఎండలు చూడండి. అంటే ఎర్లీ మార్నింగే, అంటే టెన్ ఆర్ నియర్ లెవెన్ అనుకుంటాను. సో అప్పుడు ఎంత ఎండ అంటే అంత ఎండలు అయితే ఉన్నాయన్నమాట. సో చర్చ్ అయిన తర్వాత ఓకే, పలమనేరు అయిన తర్వాతే బంగారుపాలెం అండి. బంగారుపాలెం దగ్గర నుంచి ఊటువంక వెళ్తా ఉన్నాం. తెలుసా ఎంత ఎండలు అబ్బా స్వామి. పలమనేరు దాటిన తర్వాత చాలా చాలా ఎండలండి, ఉండలేకపోతాం ఆ సైడ్ అన్నీ అయితే. సో ఇక్కడైతే మా అమ్మ పక్కకైతే వేయమనింది. సో మేమైతే పక్కకైతే వేసేసామన్నమాట. సో మేమైతే పలమనేరులో అయితే కూర్చొని ఉన్నామన్నమాట. మా అమ్మ ఏమో తీసుకురావడానికి అయితే వెళ్ళారు. So petrol bunk is Palamaner. So mummy కోసం వెయిటింగ్ అనమాట. ఇక్కడ మేము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఎంత పెద్ద పెద్ద కొండలు అయితే ఉండేవన్నమాట. అంటే ఫుల్ పైన వరకు కొండలు. బట్ ఇప్పుడు అన్నీ మంచిగా తీసి అన్నీ మంచిగా రోడ్ అయితే చేసేసారు. బట్ సైడ్లో అయితే చాలా పెద్ద కొండ, అంత పెద్దగా ఉండేది. చిన్నప్పుడు మేము వెళ్ళేటప్పుడు అయితే, అంటే అప్పుడు తెలియదు కదా, సో అనుకునే వాళ్ళం అయ్యో కొండ వచ్చి ఎక్కడ మీద పడిపోతుందో, అయ్యో ఎంత ఇదో అనేసి. బట్ ఇప్పుడేం లేదు కదా, కానీ ఇప్పుడు మంచిగా చేస్తున్నారు. ఇది బంగారుపాలెం రోడ్ అనమాట. వ్యూ చాలా బాగుంటుందండి ఇక్కడ, కొండలు. ఇది వచ్చేసి వెంకటగిరి. సో దేవస్థానం అనేది ఉందన్నమాట. ఏదో దేవస్థానం, బట్ వెంకటగిరి అండి ఈ ఈ ఊరు అనేది. సో వెంకటగిరి దాటిన తర్వాతనే బంగారుపాలెం అనేది వస్తుంది. సో బంగారుపాలెం చూడండి, కొండలు భలే ఉంటుంది ఇక్కడ ప్లేస్ అనేది చూడడానికి. అండ్ పొలాలు, పచ్చ పచ్చని పొలాలు కానీ. చూడండి ఎంత ఎండ మార్నింగ్ మార్నింగే. ఈ పక్క దేవస్థానం, ఒక దేవస్థానం ఉందన్నమాట.
సో ఇది వచ్చేసి బంగారుపాలెం అనమాట. సో మేమైతే కాసుకున్న మా అమ్మ ఏమో తేవడానికి అయితే వెళ్ళారు. మమ్మీ అయితే వచ్చేసారు. సో మేమైతే మూవింగ్ మూవింగ్ మూవింగ్.
ఇదే కదా.
ఊటు వంకకైతే ఎంట్రీ ఇచ్చేసామన్నమాట. సో చూడండి ఆ పక్క ఈ పక్క పచ్చని పొలాలు, సో ఇండ్లు చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ అన్నీ అనేసి. ఏమంటే కొద్దిగా ఎండలు అనేది మాత్రం జాస్తి, కొద్దిగా కాదు జాస్తి ఉంటుంది అనమాట ఎండలు. బట్ చిన్నప్పుడు అయితే బావులకి వెళ్ళేవాళ్ళం, మా జేజే అయితే పిలుచుకొని వెళ్ళేవారు అనమాట. మేము చాలామంది పిల్లలు ఉండేవాళ్ళం. సో అందరినీ అయితే ఈతకని పిలుచుకొని వెళ్ళి బెండ్లు గట్ట అయితే వదిలేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎక్కడ అంతా పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికీ. వస్తారు ఒకరోజు ఉంటారు, ఒక్కరోజు కూడా డౌటే ఉండేసి వెళ్తూ ఉంటారనమాట. సో ఎంట్రీ టు ఊటు వంక. సో అక్కడ ఇద్దరు నిల్చుకున్నారనమాట. నేనేమప్ప అనుకున్నాను, బట్ వాళ్ళు ఏదో పాంప్లెట్ ఇవ్వడానికైతే ఆపారనమాట. సో ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాం, ఎంట్రీ అయితే ఇచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ అన్నీ మంచిగా ఇక్కడ చెట్టు అయితే ఉన్నింది, చిన్నప్పుడైతే బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. సో వచ్చేసాం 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 ఫైనల్గా అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకే వచ్చేసామన్నమాట. సో అక్కడ తొట్టు ఉంటుంది చూడండి, అక్కడ వాటర్ అంటే ఆవుల కోసం అది ఎప్పుడు చాలా ఇయర్స్ అయింది అది కట్టేసి. చూడండి అక్కడ వాటర్. ఫైనల్గా అదే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందర వ్యూ చూడండి ఎంత బాగుంది తెలుసా. వాళ్ళ ఆపోజిట్లోనే చెరువు అనేది ఉందన్నమాట. సో చాలా చాలా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇదే అండి, వచ్చేసాను.
ఓకే ఓకే అండి, మరి నేను తర్వాత అయితే వస్తాను. ఓకే. సో ఇది చూడండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందర చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ అనేది. అక్కడ చెరువు ఉన్నది ఉంది, చాలా అయితే చాలా బాగుందన్నమాట. సో ఫైనల్గా అయితే మరి ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి బయలుదేరేసామన్నమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే బాయ్ బాయ్ చెప్పేసాం. సో చూడండి, ఇది కూడా ఊటివంక దగ్గరనే ఎంత బాగున్నాయి వ్యూ, చ సక్కత్తగా అయితే ఉంటుంది తెలుసా. పైన కొండలు కానీ, ఇక్కడ ఫస్ట్ అయితే ఇల్లు లేవన్నమాట, ఫుల్ అంటే కొండలు నార్మలే ఉండింది. బట్ ఇప్పుడైతే చాలా డెవలప్ అయిందనమాట. సో చాలా చాలా ఇల్లులు, అక్కడ ఒక దేవస్థానం అయితే ఉండేది, ఇప్పుడు కూడా ఉందన్నమాట. సో మేమైతే అప్పుడప్పుడు ఆ దేవస్థానంకి అయితే వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళి పొంగల్ పెట్టేవాళ్ళు, మా చిక్క దోయి దేవస్థానం అనమాట అమ్మవారిది. మంచిగా అయితే పొంగలన్నీ తినుకొని వచ్చేవాళ్ళం. సో ఇది వెంకటగిరి దాటేసామన్నమాట. సో ఫైనల్గా ఇది వ్యూ అంటే బంగారుపాలెం పలమనేరు వ్యూ అనమాట. చాలా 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 బాగుంది. నాకైతే నాకైతే ఆ వ్యూ అనేది నచ్చేసింది అనమాట. సో మరైతే అంతే అండి, బాయ్ బాయ్ ఊటివంక. సో ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఓకే, మరి మీకు ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ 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 తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.